అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. ఈరోజు వీడియో ఏంటి అంటే మనకి డిసెంబర్ 2024 అంటే మార్గశిర మాసం ప్రారంభం ఎప్పుడు, ముగింపు ఎప్పుడు, ఆ నెలలో వచ్చే పూజలు, ముఖ్యమైన పండుగలు ఏంటి అనే విషయమే ఈరోజు వీడియోలో షేర్ చేయబోతున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన శ్రీ పంచమి పూజా నీడ్స్లో అన్ని రకాల పూజా సామాగ్రి అవైలబుల్ ఉందండి. మీలో ఎవరికైనా ఏమైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను మీకు రిప్లై ఇస్తాను. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మార్గశిర మాసం అంటే లక్ష్మీనారాయణకి ఎంతో ప్రీతికరమైన మాసం అండి. ఈ మార్గశిర మాసంలో లక్షవారం చేసే పూజ చాలా విశేషమైనదిగా చెప్తూ ఉంటారనమాట. అందుకని మనం ఈ మార్గశిర మాసంలో అంటే మన శ్రావణ మాసంలో మహాలక్ష్మీదేవిని ఏ విధంగా పూజిస్తామో మార్గశిర మాసంలో కూడా మనం అదే విధంగా అమ్మవారిని పూజించినట్టయితే సకల ఐశ్వర్యాలు మనకు సిద్ధిస్తాయి. సరే, ఇప్పుడు ఏంటి పండుగలు అని చెప్పి తెలుసుకుందాం. మనకి మార్గశిర మాసం 1-12-2024 ఆదివారం కార్తీక అమావాస్య, ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం. 2-12-2024 సోమవారం పాడ్యమి, పోలీస్ వర్గం, చంద్రదర్శనం, మార్గశిర మాసం ప్రారంభం. 5-12-2024 గురువారం మొదటి మార్గశిర గురువారం. 7-12-2024 శనివారం subramanyashashti. 11-12-2024 బుధవారం ఏకాదశి, గీతా జయంతి, మోక్షద ఏకాదశి. 12-12-2024 గురువారం ద్వాదశి, రెండవ మార్గశిర లక్ష్మీవారం, మత్స్య ద్వాదశి. ఇక మీకు 11వ తారీఖున మైత్రేయి ముహూర్తం కూడా ఉందండి. డిసెంబర్ నెల మైత్రేయి ముహూర్తం ఎప్పుడు వచ్చిందని చెప్పి ఆల్రెడీ వీడియో షేర్ చేశాను. ఆ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. 13-12-2024 శుక్రవారం ప్రదోష వ్రతం, త్రయోదశి, హనుమద్వ్రతం. 15-12-2024 పౌర్ణమి ఆదివారం దత్తాత్రేయ జయంతి, ధనస్సు సంక్రమణం. 16-12-2024 సోమవారం పాడ్యమి, నెలపట్టుట, ధనుర్మాసం ప్రారంభం, తిరుప్పావై ప్రారంభం. 18-12-2024 బుధవారం సంకష్టహర చతుర్థి. 22-12-2024 ఆదివారం భాను సప్తమి అండి. మార్గశిర మాసంలో ఆదివారం రోజు సప్తమి కలిసి వస్తే దాన్ని భాను సప్తమి అంటారు. ఈ మాసంలో సూర్య భగవాన్ని పూజించడం వల్ల ఎవరైతే గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్నారు, అలాగే సంతానం కోసం ప్రయత్నిస్తున్నారు అని చెప్పి ఆరోగ్యం బాగుండాలని అనుకుంటున్నారు, వాళ్ళు ఆరోగ్య సమస్యలతో బాధపడేవారు, ఈ మూడు ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళు తప్పనిసరిగా ఈ ఆదివారం సప్తమి, భాను సప్తమి రోజు సూర్యుడికి అర్ఘ్యం సమర్పించండి. అది ఎలా సమర్పించాలని ఆల్రెడీ వీడియో ఉంది, అది లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. తప్పకుండా ఆ సమస్యలు లేని వారు కూడా ఈ రోజు మనం ఈ భాను సప్తమి పూజ చేసుకుంటే చాలా మంచిది.
23/12/2024 సోమవారం అష్టమి, కాలభైరవాష్టమి. 26/12/2024 గురువారం సఫల ఏకాదశి. 28/12/2024 శనివారం శని త్రయోదశి, ప్రదోష వ్రతం. 29/12/2024 ఆదివారం మాస శివరాత్రి. 30/12/2024 సోమవారం అమావాస్య, మార్గశిర మాసం ముగింపు. ఇక మార్గశిర గురువారాలు ఎన్ని వచ్చాయో తెలుసుకుందాం, ఏ ఏ రోజుల్లో వచ్చాయో. 5/12/2024 మనకి 1వ మార్గశిర లక్ష్మీవారం. 12/12/2024 రెండవ మార్గశిర లక్ష్మీవారం. 19/12/2024 మూడవ లక్ష్మీవారం. 26/12/24 నాలుగవ లక్ష్మీవారం. అంటే మనకి మార్గశిర మాసంలో మనకి మొత్తం 4 మార్గశిర గురువారాలు వచ్చాయండి. తప్పనిసరిగా మహా ఐటమ్స్ కావాలన్నా కూడా మీరు హ్యాపీగా మన దగ్గర పర్చేస్ చేసుకోవచ్చు. లింక్ మీకు స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ని కనుక మీ మెసేజ్ చేస్తే నేను మీకు అక్కడ రిప్లై ఇస్తాను. అదండి ఈరోజు వీడియో. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ ఉమా. ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు.